ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్ చొలుపు సంగారెడ్డి జిల్లా రెండు ఎకరాలు ఇరవై కుంటలు ఒకటే బిట్టు తార్ రోడ్ ఫేసింగ్ థార్ రోడ్ ఫేసింగు చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేటు ఈ రెండు ఎకరాల ఇరవై కుంటలకు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు తార్ రోడ్ ఫేసింగు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయొద్దు దయచేసి దయచేసి చెప్తున్నాను సార్ ఈ వీడియో పూర్తిగా చూసి ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ రెం రెండు ఎకరాలు ఇరవై కుంటలు ఒకటే బిట్టు కార్ రోడ్ ఫేసింగ్ చుట్టూ ఫెన్సింగు మెయిన్ గేటు రెండు ఎకరాలు ఇరవై కుంటలు ఈ ల్యాండుకు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ ఓపెన్ ప్లాట్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ ల్యాండ్ సంబంధించిన వ్యక్తి లైన్ లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ ప్లీజ్ థ్యాంక్ యూ సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ చెప్పండి సార్ సార్ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ ఫార్వర్డ్ చేశారు అవును సార్ ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ ఏ జిల్లా సార్ ఇది ఇది సంగారెడ్డి జిల్లాలో ఉంటుంది సార్ ఇది మండలం సార్ మండలం మండలం నాగల్ గిద్ద వస్తుంది సార్ ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ ఇది డాంబర్ గిద్ద విలేజ్ కిందకి వస్తుంది సార్ ఇది సారీ డామర్ గిద్ద డాంబర్ గిద్ద సార్ డాంబర్ గిద్ద విలేజ్ డామర్ గిద్ద విలేజ్ కింద ఈ ల్యాండ్ వస్తుంది అవును సార్ ఈ ల్యాండ్ ఎన్ని వస్తాయి టోటల్ మొత్తం ఇది ఇది రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు దగ్గర దగ్గర రెండు ఎకరాల ఇరవై గుంటలు అనుకోండి పద్దెనిమిది రోడ్ కటింగ్ లో పోయిన తర్వాత రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు సరే సార్ టోటల్ గా అయితే సరే రెండు కానీ రెండు ఎకరాల ఇరవై గుంటలు ఈ ల్యాండ్ అవును సార్ సార్ ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నదా పిత్రాజితం చిత్తం ల్యాండ్ ఇది కొన్నది సార్ మేము కొన్నదే మీ ల్యాండ్ కొన్నదే ఇది కొన్నదే సార్ ఎన్నెల క్రితం కొన్నది సార్ ఇది ఒక సంవత్సరం రెండు నెలలు అయింది సార్ ఈ ల్యాండ్ కొని ఒక సంవత్సరం రెండు నెలలు అంటే పద్నాలుగు నెలలు పద్నాలుగు నెలలు సార్ ఇది ఓకే సార్ దీనికి ఎన్ని లింకులు ఉన్నాయి దీనికి నేను తీసుకున్నప్పుడు ఒకటే లింక్ సార్ రైతు దగ్గర నుంచే కొన్నాను నేను డైరెక్ట్ గా మీరు రైతు నుంచి కొన్నాను అవును సార్ కొని ఓకే సార్ ఫినిషింగ్ గేట్ నేనే వేయించాను సార్ ఇప్పుడు ఈ రెండు ఎకరాల ఇరవై కోంట్లకి చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఫినిషింగ్ ఉంది సార్ ఫినిషింగ్ ఉంది గేట్ ఉంది ఇది ఇప్పుడు రోడ్ ఫేసింగ్ ల్యాండ్ తారోడ్ ఫేసింగ్ సార్ రోడ్ ఫేసింగ్ అవును సార్ ఈ ల్యాండ్ లో ఏమైనా బోర్ లో ఉన్నాయా సార్ ఈ ల్యాండ్ లో లేదు సార్ పక్కన ఉన్నాయి సార్ ఈ ల్యాండ్ లో నేను ప్యూర్ బ్లాక్ సాయిల్ వేస్తే వాటర్ పడతాయి సార్ ఓకే వాటర్ పడతాయా పడతాయి సార్ ఎన్ని పడవచ్చు బోరెస్ వాటర్ ఆ రెండు మూడు ఇంచులు సార్ పక్కన వెంచర్స్ ఉన్నాయి కదా సార్ మనకు వెంచర్స్ లలో నడుస్తున్నాయి సార్ బోర్స్ అంటే ఇప్పుడు ఇది దీని పక్కన వెంచర్ ఆ కొద్దిగా టూ హండ్రెడ్ మీటర్ లో వెంచర్స్ ఉన్నాయి సార్ అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ కు ఎవరైనా తీసుకుంటే ఇప్పుడు ఇది వెంచర్ కూడా వచ్చేది వెంచర్ ఇప్పుడు మొత్తం మార్కెటింగ్ టీమ్స్ ఇక్కడ మన నారాయణకేడ ఏరియాలో పై పైకుంటా అమ్మే టీమ్స్ వెంచర్స్ అవే నడుస్తాయి సార్ ఎక్కువ వాళ్ళు మళ్ళీ ఎక్స్టెంట్ పెద్దగా పెంచుకోవచ్చు వెనక కూడా ల్యాండ్స్ వస్తాయి సార్ సో మనం పెంచర్ చేసుకోవచ్చు లేదా అగ్రికల్చర్ ల్యాండ్ అని చేసుకోవచ్చు అగ్రికల్చర్ కూడా ప్యూర్ బ్లాక్ టైప్ ఫార్మ్ హౌస్ కి యూజ్ అవుతుందా ఈ ల్యాండ్ ఫార్మ్ హౌస్ కి బెస్ట్ సార్ ఇది ఫార్మ్ హౌస్ కి బెస్ట్ బెస్ట్ ఓకే సార్ కరెంట్ ఉందా ఈ ల్యాండ్ లో కరెంటు పక్కన వాళ్ళ దగ్గర ఉంది సార్ ఇప్పుడు బోర్ వాళ్ళు వేసుకున్నారు కదా ఇక నేను అట్లనే బోర్ వేయలేనని కరెంట్ లేదు సార్ ఓకే అంటే ఈ ల్యాండ్ లో అయితే బోర్ లేదు ఈ పక్క ల్యాండ్ లో అయితే బోర్ ఉంది బోర్ ఉంది సార్ సార్ కరెంట్ కూడా పక్క లైన్ లో కరెంట్ ఉంది అవును సార్ ఒక ఎకరం ఇరవై కుంటలు అవును సార్ దీనికి రైతు బంధు పడుతుందా రైతు బంధు పడుతుంది సార్ రైతు బంధు పడుతుంది మరి ఇది కూడా మన పిఎంది మన ప్రధాన ఓకే కూడా పడుతుంది ప్రధాన మోడీ వర్తిస్తుంది కేసీఆర్ రేవంత్ రెడ్డి కదా సీఎం సార్ ఇది వర్తిస్తుంది రైతున్నాయి సార్ పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ అవును సార్ ఇప్పుడు ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుందా ఇది క్రాప్ లోన్ వస్తుంది సార్ మేము తీసుకోలేము సార్ దానిపైన క్రాప్ లోన్ వస్తుంది కానీ మీరే తీసుకోలేదు నేను తీసుకోలేము సార్ ఓకే వెరీ గుడ్ సార్ ఓకే ఇప్పుడు ఒక ఎకరం ఇరవై కుంటల్గా సార్ అవును సార్ ఒక ఎకరం ఏం చెప్తున్నారు ఇది మేము థర్టీ సెవెన్ అంటున్నాం సార్

చుట్టుపక్కల సార్ మీకు కాటన్ వస్తుంది సార్ కంది వస్తుంది కేన్ వాటర్ ఉన్న దాంట్లో షుగర్ కేన్ సార్ కాటన్ ఎక్కువ సార్ ఎక్కువ ఎక్కువ కాటన్ మన హైదరాబాద్ సిటీ నుంచి ఈ ల్యాండ్ ఎన్ని సార్ హైదరాబాద్ సిటీ ఉంది కదా సార్ ఆ రకంగా మనం లింగంపల్లి నుంచి అయితే మనకు తక్కువ సార్ నూట ముప్పై ఇప్పుడు మనకి లింగంపల్లి నుంచి నూట ముప్పై కిలోమీటర్ వస్తుంది అవును లింగంపల్లి నుంచి అయితే